మన జిల్లా బీజేపీ అధ్యక్షుల వారు, ఈ స్కూల్ ప్రస్తుత కరస్పాండెంటు, ఇక్కడ సమావేశానికి వచ్చిన పెద్దలు, సోదరులు, సోదరీమణులు, ఇతర స్కూల్స్ కరస్పాండెంట్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తూ,
సాధనా కాలేజ్ ప్రెసిడెంట్ శ్రీ
స్వర్గీయ కెవి రమణారెడ్డి గారు, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు
బివి వెంకటేశ్వర రెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
నేను 1983లో రాజకీయాలలోకి వచ్చినప్పటి నుంచి అప్పుడు ఉండబడిన బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూడా ప్రొద్దుటూరులో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన. అప్పుడు ఉండబడిన నాకు సహకరించిన బీజేపీ పెద్దలందరూ చాలామంది స్వర్గీయులైనారు. కానీ అప్పటి నుంచి కూడా రమణారెడ్డి నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఎప్పుడు కూడా నా గెలుపుకు నిరంతరం కృషి చేసేవాడు. మంచి మిత్రుడు, ఆత్మీయుడు, మనిషి మీద ప్రేమ పెంచుకునే ఒక మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి నెలకొల్పిన ఈ గోపీకృష్ణ స్కూల్లో ఎన్ని సంవత్సరాలు? 35 సంవత్సరాల నుంచి ఈ స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా కొంతమంది ఒక 2-3 సంవత్సరాల కింద నాకు హైదరాబాద్లో కనపడి, సార్ నేను మీ ప్రొద్దుటూరు గోపీకృష్ణ హై స్కూల్లో చదువుకున్నాను, ఇప్పుడు నేను ఆర్డీఓ ఆఫీస్లో హెడ్ క్లర్క్గా పనిచేస్తానని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది పోలీసు డిఎస్పీలు కూడా అయినారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కొంతమంది చేరి ఉన్నత స్థాయిలో చదువుకునే వాళ్ళందరూ కూడా బయట ఉన్నత భవిష్యత్తు కల్పించేదానికి బాటలు వేసిన మన కెవి రమణారెడ్డి గారు స్వర్గస్థులై అప్పటికే 3 సంవత్సరాలు గడిచింది. కాబట్టి ఆయన నిర్మాణం చేసిన ఈ యొక్క స్కూల్ ఒక మంచి మనసుతో ఇది ఈ భారతదేశ భవిష్యత్తు బాగుండాలా, పిల్లలందరూ మన సాంప్రదాయాలను ఎప్పటికీ మర్చిపోకుండా మన సాంప్రదాయాలను, హిందూ దేశ సాంప్రదాయాలను, భారతదేశ సాంప్రదాయాలను ఎవ్వరు కూడా మర్చిపోకుండా ఉండాలని ఒక మంచి సదుద్దేశంతో నెలకొల్పిన గోపీకృష్ణ స్కూల్ ఇప్పటికీ ప్రొద్దుటూరులో కానీ మన జిల్లాలో కానీ అన్ని రకాల కొనియాడబడుతూ ఉంది. కాబట్టి ఇంత మంచి స్కూల్ ఏర్పాటు చేసి ఆయన స్వర్గస్థులైనాడు. మనమేమో ఇప్పుడు ఆయన 3వ సంవత్సర దినాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి రమణారెడ్డికి కొడుకు కూడా మంచి సమర్థుడే, తండ్రికి తగ్గ తనయుడే, మంచి స్నేహశీలి, మనిషిని ప్రేమించే మనస్తత్వం ఉంది. అంటే వాళ్ళ తండ్రి గుణాలన్నీ కూడా ఆయనకు ఆటోమేటిక్గా వచ్చినాయి. కాబట్టి నేను కూడా చెప్తాను, నీకు మంచి భవిష్యత్తు ఉన్నాయా, నువ్వు యాక్టివ్గా ఉండు, భవిష్యత్తు నీకు అందరం మేము అండదండలుగా ఉంటామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ స్కూలు ఇంకా ఇంకా ఈ కరస్పాండెంట్ ప్రదీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి భవిష్యత్తు ఉండాలా. ఎంత మంచి మనసుతో ఈ స్కూల్ నిర్మాణం చేసిన మన రమణారెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరే పరిస్థితుల్లో స్వర్గంలో ఉండి చూస్తాడు ఇప్పుడు ఎంత జరుగుతూ ఉంది మా స్కూల్ అని. ఆయన తప్పకుండా ఇప్పుడు పరిస్థితిని చూస్తే చాలా సంతోషపడతాడని నేను అనుకుంటున్నా. మరి స్వర్గంలో చూస్తారో లేదో మనకైతే తెలియదు, కానీ మనం అనుకుంటున్నాం కాబట్టి చాలా సంతోషపడుతున్నాడని నేను అనుకుంటూ, మరి ఈ సందర్భంగా మమ్మల్ని అందరినీ పిలిచి ఈ సరుకులు, బుక్స్ అందించేదానికి ప్రదీప్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.